మూఢనమ్మకం అని తెలిసిన ఊళ్ళ పంటి ఏం చేస్తారు? బాయిలు బోర్లు తవ్వుకునేటోళ్ళు ఊళ్ళో కొబ్బరికాయను చూసేటోని తీసుకొచ్చి చూపిస్తారు. వాడు ఇట్లా చేతిలో కొబ్బరికాయ పట్టుకొని పొలం అంతా తిరుగుతుంటే ఆ కొబ్బరికాయలు ఉన్న నీళ్లు కిందున్న నీళ్ళను దొరకబడతాయి అన్నట్టు. మరి భూమి లోపల ఉన్న నిధులు లంక బిందెలు గుర్తుపట్టాలంటే ఏం పట్టుకొని తిరగాలనో ఎరికేనా మీకు? అయితే చూడుర్రి.
ఆ కనిపిస్తుందానయ్య పాము, మంచి నాగుం పాము. మరి విషయం తీసిండ్రో లేదో తెలియదు గాని భూమి లోపట ఉండే రాజుల కాలం నాటి లంకె బిందెలను బంగారాన్ని దొరకబట్టిత్తదట ఈ నాగుం పామే. మరి ఏ యూనివర్సిటీలో పెద్ద చదువులు చదివి నేర్చిండ్రో ఈ తెలివిని గాని పిడుగులు పడ్డ కాడ బంగారం బత్తాల కొద్ది వెళ్తుంది అని తెలుసుకున్నారట. ఆ పిడుగు పడ్డ జాగాను ఈ పామే గుర్తుపడుతుందట. ఆగో సంచులకెళ్ళి ఎట్లా తీస్తాలో చూడండి. ఆహా బందవత్తున్నది కదా పాము, మంచిగా పాలు పోసి పెంచుతున్నట్టున్నారు. గుప్త నిధులు దొరకబట్టేటందుకు పాము నెంబడేసుకొని గుట్టు సప్పుడు కాకుండా గుట్టలు చెట్లు పట్టుకొని తిరుగుతున్నారు వీళ్ళు. ఆడొకడు ఆడొకడు నలుగురు పనివంతులు జమాయి Adilabad జిల్లా vadyal తండను వడబోస్తుంటే అనుమానం కొద్దీ ఆగవచ్చిండ్రట పబ్లిక్. ఆగో అప్పుడు తెలిసిందట వీళ్ళ బంగారం ఎతుకులాడే బాగోతం ముచ్చట. వీళ్ళది ఏం తెలివి అనుకోవాలి. పిడుగులు పడ్డ కాడ బంగారం వెళ్తుందంటే తాడి చెట్ల మీద గొర్రె మందల మీద పిడుగులు పడతాయి. ఆడ తవ్వుతే వెళ్తుండేనా లంక బిందెలు? పాముకు దాని తిండి దొరకబట్టుడే కట్టం. అసంటిది ఏండ్ల కింద భూమిలో వాతి పెట్టిన సొమ్ములు దొరకబడుతుందా? నీ ఇచ్చంత్రాలు నమ్మకాలు పాడుగాను. ఇంకా నయం వీళ్ళని దొరకబట్టి పోలీసులకు అప్ప చెప్పిండ్రు గాని పాముతోని మనుషులను చంపే దొంగలు అనుకొని గట్టిగా పట్టుకొని తానేలే. ఏ గీసంటి ఈ రోజులలో కూడా నమ్ముతారా అనులా?